నమస్కారం, వైఎన్సీ న్యూస్ కు స్వాగతం. కాకినాడ జిల్లా తుని మండలం టీ గవరపేట గ్రామంలో అద్భుత జీవగిరి పుణ్యక్షేత్ర పండుగ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఎస్ బాలశౌరి ఫాదర్ హంసవరం విచారణకర్త మరియు జీవగిరి పుణ్యక్షేత్ర డైరెక్టర్ ఆధ్వర్యంలో ఈ పండుగను నిర్వహించారు. హంసవరం గ్రామం నుండి పుణ్యక్షేత్రం వరకు పాదయాత్రగా భక్తులు తరలివచ్చారు. కాకినాడ జిల్లాలోని అనేక ప్రాంతాల నుండి వేలాదిగా భక్తులు మండుటెండలో జీవగిరి కొండపైకి మోకాళ్లతో మూడు వందల డెబ్బై ఐదు మెట్లు ఎక్కడం వలన వారి విశ్వాసాన్ని బట్టి వారి కోరికలు నెరవేరుతున్నాయని భక్తులు తెలిపారు. వచ్చిన వేలాది మంది భక్తులకు విందు ఏర్పాట్లను చేశారు.
విచారణకర్త ఫాదర్ గారు కూడా ఉండడం జరిగింది. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, అసలు ఈ పుణ్యక్షేత్రం యొక్క విశిష్టత ఏంటి? అసలు ప్రతి సంవత్సరం కూడా వేలాది మంది తరలి వస్తున్నారు, భక్తులు మోకాళ్ళ మీద కూడా నడుస్తున్నారు. అసలు ఏంటి అన్నది ఒకసారి మీ మాటల్లో వినాలని చెప్పి మా ప్రేక్షకులు తెలియజేయాలని కోరుతున్నాం.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి సంవత్సరం ఈ పరిశుద్ధమైన జీవగిరి పుణ్యక్షేత్రానికి ఎందుకు ఇంతమంది భక్తులు వస్తున్నారు అనుకుంటున్నారా? కేవలము దేవుని యొక్క ఆశీర్వాదము, వాళ్ళు దేవుని దీవెనలు పొందుకుంటున్నారు. ఇరవై ఒక సంవత్సరాల క్రితం ప్రభువే స్వయంగా తల్లి మరియ ద్వారా ఇక్కడికి ఒకరు ప్రత్యక్షమై దర్శనమై ఆనాడు అప్పర అప్పలరాజు అన్నటువంటి బిడ్డకి దర్శనమిచ్చి కొండ మీద మాట్లాడారు. మీరెవరో మాకు భయమేస్తుంది అని ఆ సహోదరుడు, ఐందుడుగా ఉన్నటువంటి సహోదరుడు చెప్పి, ఆ తర్వాత ఇదిగో నేను యేసుప్రభు తల్లిని నేను దర్శనమిస్తున్నాను, నా కుమారుడు జీవనాథుడికి ఇది స్వంతం చేస్తున్నాను, జీవగిరినాథుడిగా ఈ పుణ్యక్షేత్రం ఉంటుంది, అనేక మందికి స్వస్థతలు, ఆశీర్వాదాలు, అనుగ్రహాలు లభిస్తాయని తల్లి మరియ చెప్పడం ఇరవై ఒక సంవత్సరం నుంచి ఈనాడు ఇంత పవిత్రంగా ఈ పరిశుద్ధ జీవగిరినాథుడి పుణ్యక్షేత్రం ఏర్పడడం మాకు ఆనందం, మాకు సంతోషం. God bless you.
Okay, అలాగే అలాగే సార్, ఇక్కడ ఈ మన చూసుకుంటే విశాఖపట్నం కానీ, అంటే చుట్టుపక్కల రాజమండ్రి అవతల ఉన్న గౌరీపట్నం కానీ ఇవే ప్రసిద్ధిగాంచినవి. ఎందుకంటే క్రైస్తవులు ఎక్కువగా వెళ్ళి వాళ్ళు చెప్పడం ఏంటంటే వాళ్ళందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఉన్నారు. కానీ ఈ మారుమూల ప్రాంతం ఇది అన్నవరం పరిసర తుని పరిసరాల హైవేకి దగ్గరలో ఉంది. అంటే చాలామంది నాకు అసలు ఊహించలేని విషయంగా ఉంది. ఇంత వేలాది మందిగా తరలి రావడానికి అసలు వాళ్ళ నమ్మకాలు ఏంటంటారు? అసలు మెట్ల మీద మా మారు టెండలో ఇప్పుడు కూడా ఇంకా మోకాలతో మెట్లు ఎక్కుతున్నారు. వాళ్ళ యొక్క కోరికలు తీర్చమని జీవగిరినాథ్ని అడుగుతున్నారు. అసలు ఏంటండి?
అవును ప్రియులారా, విశ్వాసాలకి విశ్వాసం ఎంత విశ్వాసం ఉంటుందో ఒక్కొక్కరికి మనం చెప్పలేము. వాళ్ళు అనుకుంటున్నవన్నీ నెరవేరుతున్నాయి. కొంతమంది పదమూడు శుక్రవారాలు వస్తాము, కొంతమంది ఏడు శుక్రవారాలు వస్తాము, కొంతమంది తొమ్మిది శుక్రవారాలు వస్తాము అని వాళ్ళు ఆ శుక్రవారాలు రావడం, వారికి అద్భుతాలు జరగడం, వాళ్ళు వచ్చి సాక్ష్యం ఇవ్వటం మా చెవులారా మేము విన్నాం, మా కన్నులారా మేము చూస్తాము. అనేకమైన సాక్ష్యాలు చాలా.
ప్రతి శుక్ర ప్రతి నెలలో మొదటి శుక్రవారం అలాగే ఇక్కడ ప్రేయర్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దానికి కూడా వేలాది మంది తరలి వస్తారని, వాళ్ళకు వచ్చిన వారికి కూడా మీరు భోజన సదుపాయం కూడా కల్పిస్తున్నారండి. నేను అది ఏంటి సార్ అసలు?
ప్రతి మొదటి శుక్రవారం జీవగిరినాథుడి దగ్గర ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు స్వస్థత ప్రార్థనలు జరుగుతున్నాయి.
అలాగే ఇక్కడ చూసినట్లయితే ఇంత ఏర్పాట్లు లేదా ఇంత పరిశుభ్రతగా ఉంచడం అన్నది అసలు ఎవరు వాళ్ళు ఎవరు చేస్తున్నారు సార్ ఇది? అసలు ఇది చే ఎవరెవరు ఇందులో పాలు పంచుకుంటున్నారు?
ఈ పవిత్రమైన స్థలానికి సహాయపడుతూ శుభ్రం చేస్తున్న వాళ్ళు హంసవరం విచారణకు చెందినటువంటి ఐదు గ్రామాలు హంసవరం, తేటగుంట, గవరపేట, కృష్ణాపురం, జిల్లేడుపాడు గ్రామం, అలాగే చామవరం. ఈ బిడ్డలందరూ కలిసి వచ్చి ఇక్కడ ప్రతి శుక్రవారం కూడా ప్రతిరోజు కూడా ఏదో సహాయం చేస్తున్నారు, అన్ని విషయాలలో పాల్గొంటున్నారు.
అందరూ మీ విశ్వాస మీ విశ్వాసులేనండి?
ప్రతి ఒక్కరు కూడా హంసవర విచారణకు చెందినటువంటి బిడ్డలు, ఈ జీవగిరి పుణ్యక్షేత్రానికి చెందినటువంటి గ్రామాలు.
ఓకే.
వేలాది మంది భక్తులు విచ్చేస్తున్నారు. మరి అలాగే మా పాత్ర గారి ఆధ్వర్యంలో ఈ వేలాది మంది కూడా భోజనాల కార్యక్రమం జరుగుతున్నది. మరి ఇలాగే కాకుండా ప్రతి నెల శుక్రవారం కూడా మా ఈ జీవగిరి పుణ్యక్షేత్రం మీద భోజన ప్రతి ప్రతి నెల మొదటి శుక్రవారం ప్రార్థన పెట్టి భోజనాల కార్యక్రమం కూడా పెడుతుంటారు. వేలాది మంది భక్తులు ప్రతి నెల మొదటి శుక్రవారం విచ్చేసి ఉండి ఈ జీవగిరి పుణ్యక్షేత్రం దర్శనానికి వస్తుంటారు.
ఇక్కడి నుంచి రావడం జరిగింది. అసలు ఇక్కడికి ఎందుకు వచ్చారు?
మాది ఈ కొత్తపల్లి మండలం అండి, కేఎస్ కాలనీ, మూలపేట సార్ మాది. ప్రతి సంవత్సరం తరచూ మేము ఇక్కడ వస్తూ ఉంటామండి. ఈ జీవగిరి యొక్క పుణ్యక్షేత్రం ప్రత్యక్ష ప్రత్యక్ష ఏంటంటే అనుకున్న కంపల్సరీగా జరిగి తీరుతుందండి. మేరీమాత ఆధ్వర్యంలో మేము ఎప్పుడు నైటు నడుచుకుంటూ వస్తుంటామండి. కరెక్ట్గా ఉదయం ఆరు ఏడు గంటలకు రీచ్ అవుతామండి కొండపైకి వచ్చేటట్టు. అలా ప్రతి సంవత్సరం మేము మేరీమాతను దర్శుకుని మేము ఎప్పుడు చేసుకుంటామండి.
అలాగే ఇక్కడికి అదే పాదయాత్ర మీద కూడా రావడం జరుగుతుందని మేము విన్నాం. ఆ పాదయాత్ర పాదయాత్ర మీద కూడా మొత్తం ఆ హంసవరం నుంచి కూడా ఇక్కడ వరకు కూడా పాదయాత్ర.
కాదండి, ఇప్పుడు ఆయన మూలపేట నుంచి రాత్రి నడిచి వచ్చానండి. రాత్రి నుంచి నడ నడక పట్టొచ్చు.
మీరు మూలపేట నుంచి వచ్చారండి.
మూలపెట్టండి ఎస్టేట్ కాలనీ.
మీకు ఎవరైనా రమ్మని కానీ లేకపోతే మీరు ఇక్కడ రండి అని ఏమైనా చెప్పడం జరుగుతుందా? మీకున్న విశ్వాసం బట్టి మీరు రావడం జరుగుతుందా?
మాకున్న విశ్వాసంతో పాటు మా ఫాదర్ మాది పిఠాపురం చారణ అండి. అప్పుడు ఫస్ట్ ప్రత్తిపాడు అండి, ఇప్పుడు ప్రజెంట్ పిఠాపురం సార్ అండి మాది. మాది ఆర్సీఎం అండి, క్యాథలిక్ అండి. మేము మా ఫాదర్తో పాటు మేము కూడా అక్కడ వస్తూ ఉంటామండి.
ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ తప్పులు అంటే అడుగుగా ఉండే విధానం మేము చూడగలిగాం. అయితే ఇప్పుడు ఇంతలా శుభ్రం చేస్తున్నారు, మీరు ఎవరు మీరే శుభ్రం చేసుకుంటారు లేకపోతే ఎవరైనా వస్తారు ఇక్కడ?
వీళ్ళు అభిమా మామూలు ఆ బత్తుగా ఉన్నవాళ్ళు భక్తులు అందరూనండి.
భక్తులందరూ మేము
ఇప్పుడు ఈ డొనేషన్ ఇచ్చేవాళ్ళు భక్తులే, ఇక్కడికి వచ్చేవాళ్ళు భక్తులే. వాళ్ళకి ఏదో జరిగితేనే దీనికి రెడీ అయ్యి వస్తారండి. మనకు ఉపకారం జరిగేది.
అలాగే ఇప్పుడు మీరు గౌరీ గౌరీపట్నం అలాగే విశా విశాఖపట్నం అలాంటి పెద్ద పెద్ద చాలా ప్రత్యేకగాంచినవి. అంటే ఈ మారుమూల ఉన్న ఈ ఈ ప్రాంతంలో తెలుస్తుంది అంటే చాలామందికి తెలియదు.
మారుమూల ప్రాంతం.
వారికి మీరు ఇచ్చే సమాధానం ఏంటి?
ఈ మారుమూల ఉన్న జరిగాని మేరీమాత యొక్క గొప్ప మహోత్సవం అండి ఇది. మేరీమాత అన్ని చోట్ల ఉంటారు కానండి, వేరే వేరే చోట్ల పేరుతో ఉంటుందండి. ఇక్కడ జీవగిరి మాత అని ప్రసిద్ధి చెందిందండి. ఈవిడ చాలా ఉన్నతమైన ఇదండి మాకు.
అయితే అయితే ఇక్కడ చాలామంది భక్తులు చెప్పే విధానం ఏంటంటే, మేము రాత్రి నుంచి కూడా ప్రయాసపడి మేము ఉన్న ప్రాంతాల నుంచి కాలినడక మేము ఇక్కడ వస్తాం.
మార్పులు అమ్మండి.
ఎంతోమంది భక్తులు కూడా ఇక్కడికి ప- వచ్చి ఇక్కడి నుంచి కూడా ఇక్కడి నుంచి నడిచి వచ్చి కూడా మళ్ళీ మోకాళ్ళ మీద కూడా వచ్చి మా వాళ్ళ యొక్క కోరికలు, వారి యొక్క బ- ఇబ్బందులను ఇక్కడ జీవగిరి నాథుడు జీవగిరి నాథుడికి మీకు వినిపించుకునే మాకు తక్షణమే మాకు మేలులు చేకూరుస్తారని చెప్పేసి నమ్మకంతో ఇక్కడ అందరూ ఉండడం జరిగింది. చూస్తుండండి.